హలో ఫ్రెండ్స్, దేవాది దేవుడు ఆది దేవుడు అయిన శివుడి గురించి, ఆయన జన్మరహస్యం గురించి తెలుసుకోవాలని మనందరికీ ఆసక్తిగా ఉంటుంది కదా. ముల్లోకాల యొక్క ఆది అంతము చూడగల శక్తి కేవలం శివుడికి మాత్రమే ఉంటుంది. మరి అటువంటి మహాదేవుడు ఎలా జన్మించారు? ఆయన తల్లిదండ్రులు ఎవరు? ఈ ప్రశ్నలకు మన పురాణాలు ఏం చెబుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. మొదటగా శివపురాణం ఏం చెబుతుందో చూద్దాం. ఈ పురాణం ప్రకారం శివుడిని స్వయంభువు అని అంటారు. అంటే ఆయన తనంతట తానే పుట్టుకతో ఉద్భవించారు అని అర్థం. శివుడికి తల్లి కానీ తండ్రి కానీ ఎవరూ లేరు. ఈ కారణంగానే ఆయన పంచభూతాలకు అతీతుడుగా పరిగణించబడతారు. శివుడికి జననం ఉన్నప్పటికీ మరణం అనేది ఉండదు. అందుకే ఆయనకు మృత్యుం భయం కూడా లేదు. శివుడి జన్మ గురించి అత్యంత ప్రసిద్ధి చెందిన మరొక కథ కూడా ఉంది. ఈ కథ కూడా శివుడిని స్వయంభువుగానే నిరూపిస్తుంది. ఇప్పుడు ఆ కథను తెలుసుకుందాం. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడికి విష్ణు భగవానుడికి మధ్య మన ఇద్దరిలో గొప్ప ఎవరు అనే విషయంపై చర్చ జరిగింది. ఆ సమయంలో ఆది అంతం లేని ఒక పెద్ద మండుతున్న అగ్ని స్తంభం వారి మధ్యలో ప్రత్యక్షమైంది. ఎవరైతే ఈ స్తంభం యొక్క ఆది అనగా మొదలు లేదా అంతాన్ని అనగా చివర కనుక్కుంటారో వాళ్ళే గొప్పవారు అని ఆ స్తంభం నుంచి ఒక శబ్దం వచ్చింది. బ్రహ్మదేవుడు పక్షిరూపం దాల్చి స్తంభం ఆదిని వెతకడానికి పైకి బయలుదేరుతాడు. విష్ణువు వారాహ రూపం దాల్చి అంతాన్ని వెతకడానికి కిందికి బయలుదేరుతాడు. ఎంత వెతికినా ఎవరికి ఆ స్తంభం యొక్క ఆది కానీ అంతం కానీ దొరకవు. ఇద్దరు ఓటమిని అంగీకరించి వెనక్కి రాగానే ఆ అగ్ని స్తంభం నుంచి శివుడు తన అసలు రూపంలోకి వస్తాడు. ఈ సంఘటన ద్వారా శివుడే అత్యంత శక్తిమంతుడు, ఆది అంతం లేనివాడు అని నిరూపించబడింది. శివుడికి తల్లిదండ్రులు లేరని ఒకవైపు పురాణాలు చెబుతుంటే, శ్రీమద్దేవి మహాపురాణంలో మాత్రం వేరే విధంగా ప్రస్తావించబడింది. ఈ పురాణం ప్రకారం నారద మహర్షి అడిగినప్పుడు బ్రహ్మదేవుడు త్రిమూర్తుల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు జన్మరహస్యాన్ని ఇలా వెల్లడిస్తాడు. త్రిమూర్తులు దుర్గాదేవి అనగా ప్రకృతి రూపం మరియు పరమపురుషుడైన సదాశివుడు కలయికతో జన్మించారు. అంటే ఈ కథనం ప్రకారం దుర్గాదేవి త్రిమూర్తుల తల్లి మరియు కాల సదాశివుడు తండ్రి. సదాశివుడు ఈ ముగ్గురికి మూడు బాధ్యతలను అప్పగించారు. సృష్టిని బ్రహ్మదేవుడికి, పాలనను విష్ణువుకి మరియు నాశనం శివుడికి. ఇలా ఈ ముగ్గురికి మూడు బాధ్యతలను అప్పగించారు. మనందరికీ గురువులు ఉంటారు. మరి శివుడికి గురువు ఎవరు? శివుడు ఎవరి దగ్గర విద్యను అభ్యసించలేదు. ఆయనకు గురువులు అంటూ ఎవరు లేరు. దీనికి బదులుగా శివుడే ఈ లోకానికి ఆది గురువుగా పరిగణించబడతాడు.
ఈ లోకంలో గురు శిష్య సాంప్రదాయాన్ని ఆయనే ప్రారంభించారు. శివుడు గురువుగా తన జ్ఞానాన్ని ఏడుగురు శిష్యులకు మాత్రమే ఇచ్చాడు. వీరిని నేటి కాలంలో సప్త ఋషులుగా గౌరవిస్తారు. సప్త గురువులు అనే పదానికి సందర్భాన్ని బట్టి రెండు ముఖ్యమైన అర్థాలు ఉన్నాయి. మొదటిది సప్త ఋషులు అనగా ఆది గురువు శివుడి శిష్యులు. హిందూ పురాణాల ప్రకారం సప్త గురువులు అంటే సాధారణంగా సప్త ఋషులను అనగా ఏడుగురు ఋషులను సూచిస్తారు. మహాదేవుడైన శివుడు ఆది గురువు. తన జ్ఞానాన్ని మొదటగా వీరికి ఉపదేశించారు. ఈ ఏడుగురు ఋషులు జ్ఞానాన్ని మరియు యోగ మార్గాన్ని ప్రపంచానికి అందించారు. వారి పేర్లు వశిష్ఠుడు, కౌశిక అనగా విశ్వామిత్రుడు, కాశ్యపుడు, గౌతముడు, ఆత్రి, భరద్వాజుడు, జమదగ్ని. ఈ సప్త ఋషులు ఆకాశంలో కనబడే సప్తఋషి మండలంలోని ఏడు నక్షత్రాలుగా కూడా పరిగణించబడతారు. ఇక రెండవది సప్తశిక్ష గురువులు అనగా హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ ధర్మశాస్త్రాలు మరియు సంస్కృతిలో ఒక వ్యక్తికి జీవితంలో వివిధ దశలలో మార్గనిర్దేశం చేసే ఏడుగురు లేదా ఏడు రకాల వ్యక్తులను కూడా సప్త గురువులుగా పరిగణించడం జరుగుతుంది. వీరు వివిధ రూపాలలో మనకు జ్ఞానాన్ని లేదా సమయాన్ని అందిస్తారు. ఈ ఏడుగురు గురువులు ఎవరంటే తల్లి మాతృ తొలి గురువు, జీవితాన్ని పరిచయం చేసేది. తరువాత తండ్రి పితృ, లోక జ్ఞానాన్ని బాధ్యతలను నేర్పే గురువు. తరువాత ఆచార్యుడు, విద్యను శాస్త్రాలను అధికారంగా బోధించే ఉపాధ్యాయుడు. తరువాత మామ పితృత్వ, తండ్రి స్థానంలో ఉండి కుటుంబాన్ని విలువలను నేర్పేవాడు. తరువాత అన్నదాత, ఆహారం పెట్టి పోషించేవాడు. తరువాత భయత్రాత్ర రక్షకుడు, ప్రమాదం నుండి రక్షించిన వ్యక్తి. దాని తర్వాత విద్యోపదేశి, జ్ఞానం ఉపదేశం ఇచ్చే అసలైన ఆధ్యాత్మిక గురువు లేదా పండితుడు. ఈ విధంగా సప్త గురువులు అంటే కేవలం సప్త ఋషులు మాత్రమే కాదు, మన జీవితంలో వివిధ దశలలో మార్గనిర్దేశం చేసే ఈ ఏడుగురు వ్యక్తులు కూడా మన గురువులే. ఈ సప్త గురువుల పాత్ర ఎంత గొప్పదో మన పురాణాలు ఎంతో అద్భుతంగా చెబుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, శివుడి జన్మ మరియు జీవితం గురించి మన పురాణాలు ఎంత అద్భుతంగా వివరించాయో. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? శివుడి గురించి ఇంకా మీకు ఏమైనా కొత్త విషయాలు తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.